నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గం రాజకీయ విమర్శలు గత కొద్ది రోజులుగా దళిత జాతి విమర్శలుగా వార్తలకు ఎక్కుతున్నాయి. ప్రజలు వెంకటగిరి రాజకీయ నాయకుల అవినీతి బండారం బట్టబయలు కాబోతుంది ఇలాంటి విమర్శలతో అని చెవులు కొరుకునే పరిస్థితి నెలకొంది. ఒకే దళిత జాతి అయినా కేవలం చొక్కాలు రంగులు మారడంతో ఒక పార్టీ దళిత నాయకులపై మరో పార్టీ దళిత నాయకులు అవినీతి అనే అంశంపై విమర్శలు చేసుకుంటున్నారు.
మొదటగా గుంటూరు మోదీ బహిరంగ సభలో వెంకటగిరి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఆనం రామనారాయణ రెడ్డి, వెంకటగిరి శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ మరియు ఏపీ సీఎం చంద్రబాబుని విమర్శిస్తే మా నాయకులను విమర్శించే స్థాయి మీకు లేదంటూ వెంకటగిరి టీడీపీ నాయకులు ఆనంపై విమర్శలు చేశారు. అదేవిధంగా వెంకటగిరి టీడీపీ నాయకులపై వైఎస్ఆర్సీపీ వెంకటగిరి దళిత నాయకులు స్థానిక ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు మీ స్థాయి ఎంత అంటూ ప్రెస్ మీట్ ద్వారా విమర్శించారు. అనంతరం టీడీపీ వెంకటగిరి దళిత నాయకులు తెల్ల చొక్కాలు వేసుకునే అర్హత లేని వారిగా పరిగణించి భూ కబ్జాదారులుగా వైఎస్ఆర్సీపీ దళిత నాయకులను విమర్శించారు. ఇలాంటి విమర్శలలో భాగంగా నేడు వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నాయకులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్ నందు వైఎస్ఆర్సీపీ దళిత నాయకులు మాట్లాడుతూ టీడీపీ పాలనలో అవినీతి కుంభకోణం ప్రతి పనిలోనూ జరుగుతూ ఉందని, నాయకుల వాటా లేనిదే దళిత జాతి కార్పొరేషన్ రుణాల సైతం మంజూరు కాలేదని, ఇది ఎక్కడైనా నిరూపిస్తాం అంటూ పచ్చ చొక్కాలపై తెల్ల చొక్కాలు సవాల్ విసిరాయి.
నాన్న తెలుగుదేశం నాయకులు ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ప్రెస్ మీట్ పెట్టి విలువలేని విమర్శలు చేసి ఆభాస్పాలైనారు. విలువలేని విమర్శలు చేస్తే ప్రజలు మెచ్చుతారు. నేను ఒకటే చెప్తున్నా, మీరు విమర్శ చేసే ముందు మీ స్థాయి ఏందా, మీరు దేని మీద విమర్శిస్తున్నావా, ఏం మాట్లాడుతున్నావా ఒకసారి ఆలోచన చేసుకొని మీరు విమర్శ చేస్తే మీకు గౌరవం ఉంటుంది. అట్లా కాకుండా మీ నోటికి వచ్చినట్టు తెల్ల చొక్కా తిరుగుతున్నారు, ఊరి మీద పడుతున్నారు అంటే తెల్ల చొక్కా వేసుకోండి ఏమన్నా మీ ఇంటికి చేదుగలమా మేము కోసి పెట్టుకో రావాలని తిరగాలన్నా? అది అడిగే హక్కు నీకు ఎవరు ఇచ్చారు? మీ స్థాయి ఏంది? మున్సిపాలిటీలో ఎస్సీలకు లోన్లు ఇస్తే ఆ ఎస్సీల లోన్లు ముందే ఒప్పందం, నీకు నేను లోన్ మంజూరు చేయిస్తా, నేను బ్యాంక్ వాళ్ళతో నేను మాట్లాడతా, ఆఫీసులో నేను మాట్లాడుకుంటా, నాకెంత ఇవ్వాలా అని ఒప్పందం చేసుకొని లోన్లు మంజూరు చేయించి వాళ్ళ దగ్గర ఇచ్చి కొన్ని లక్షల రూపాయలు దోసుకొని తిన్నాను. నువ్వా మాట్లాడేది? నేను పట్టణ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అప్పుడు ఇదే విధంగా ఎస్సీ లోన్లు వస్తే నేను అందరికీ నిజాయితీగా ఇస్తా ఉన్నా. నా దగ్గరకు వచ్చి అన్నా అన్న నాకు కొన్ని లోన్లు అన్నా, నేను ఇబ్బందులు ఉన్నానంటే నేను డైరెక్ట్ నీ దగ్గర ఇవ్వను, వాళ్ళు ఎవరో పేదవాళ్ళు చేస్తే వాళ్ళకి ఇస్తాను అన్న. వాళ్ళ దగ్గర ముప్పై లోన్లు నేను స్వచ్ఛందంగా ముప్పై లోన్లు ఇస్తే ఆ ముప్పై లోన్లు దగ్గర ఎంత పర్సెంట్ తీసుకుంటున్నావు? నీకు తెల్ల గుర్తు రాదా నీకు? నువ్వు నీతి గురించి మాట్లాడేది?
మేము రోడ్డు వేస్తే రోడ్డు మీద బస్సులు పోతాయి, కార్లు పోతాయి, పెళ్లి చేసుకున్నామంటే అంత పెళ్లి పెళ్లి చేసుకో పెళ్లి నువ్వు అంత అర్థం తిన్నావాడా? మీ రోడ్డు వేసి మేము పోయినామా? మీ రోడ్డు ఎవరి కోసం వేసారు? ప్రజల కోసం కాదా? మేము ప్రజలం కాదా? మేము నడవకూడదా? అంటే మీ రోజు మీరు నడవాలా? చెప్పండి కూడా. మీరు పెన్షన్లు ఇస్తున్నారు, ఏ పార్టీకి ఇవ్వటంలా, మీ పార్టీలు తెచ్చుకుంటున్నారు, వంద సంవత్సరాలు కూరుతున్నారు, వాళ్ళు కూడా పెన్షన్ లేదు. దీన స్థితిలో ఉంది మీ ప్రభుత్వం. మీరు మీరే నీతులు మాట్లాడేది, రోడ్డు గురించి మాట్లాడతారు, ఇంకో గురించి మాట్లాడతారు. మీరు ఈ విధంగా సొత్తి పలికి పద్ధతిగా ఉంటే సరే, లేదంటే తగు సమయంలో తగు గుణపాఠం చెప్తాం. అదేవిధంగా ఇంకో ఆయన మాట్లాడతాడు, ఆయన చాలా పెద్ద మనిషి పాపం. మేము కొన్ని వారాలు తిరిగితే పని చేయకనే చేసిన బిల్లు చేసారు వేరే రెడ్డిలకి. ఆ పెద్ద మనిషి కూడా మాట్లాడతారు, అనేక రకాల మాట్లాడుతున్నారు. వీళ్ళు బచ్చా నాయకు నుండి ఆనం రామనాయుడు కుటుంబాన్ని గురించి వీళ్ళు మాట్లాడేదే. ఆనం రామనాయుడు కుటుంబం ఎనభై సంవత్సరాల రాజకీయ చరిత్ర కుటుంబం అది. ఆ కుటుంబంలో ఆణిముత్యాల నాయకుడు రామ రామనాయుడు గారు. ఆయన్ని తెలుగుదేశం పార్టీ ఆయన భిక్ష పెట్టిందంట. తెలుగుదేశం పార్టీ ఆనం కుటుంబానికి భిక్ష పెట్టిందంట. తెలుగుదేశం పార్టీ వల్ల ఆనవాళ్ళు రాజకీయాలు వచ్చారంట. తెలుగుదేశం పార్టీ స్థాపించి రోజు ముప్పై ఆరు సంవత్సరాలు. ఆనవాళ్ళ కుటుంబం రాజకీయాల్లో ఎనభై సంవత్సరాలు ఉన్నది. ఆ కుటుంబాన్ని తెలుగుదేశం భిక్ష పెట్టింది. తెలుగుదేశం పార్టీకి ఆనవాళ్ళు భిక్ష పెట్టారు. అంతేగాని తెలుగుదేశం పార్టీ ఇచ్చింది ఆయన మంత్రి అయినాడు అంటే ఎప్పుడు మంత్రి అయినాడు ఆయన? అంతకుముందు వాళ్ళ తాతలు, వాళ్ళ పెదనాయలు, చిన్నాయలు ఎమ్మెల్యేలు మంత్రులు చేసినారు. అదే ఆ కుటుంబం. ఆ కుటుంబం వీళ్ళు ఎవరు? ఆనవాళ్ళు ఎంత నీతిమంతుడు, ఎంత నిజాయితీపరుడు, ఎంత పద్ధతులు వ్యక్తో జిల్లాలో చేస్తారు, స్టేట్లో చేస్తారు. అట్లాంటి పిల్లపిల్లకంతా మాట్లాడితే అది ఏమన్నా ఆయన ఆయన స్థాయి అదే, మాట్లాడే స్థాయి అదే. ఆయన కుటుంబాన్ని గురించి ఏలే కాదు, నెల్లూరు జిల్లాలో కూడా ఆయన కుటుంబాన్ని మాట్లాడే వదిలేరు. నెల్లూరు జిల్లాలో ఎంతమంది దళితులను పెంచారు రాజకీయంగా, ఎంతమందిని ఉద్యోగపరంగా ఎంతమంది పెంచినారు? దళితులు పెంచిన ఘనత ఆయన కుటుంబానికి ఉన్నది. మాలాంటి దళితులు ఎంతోమంది రాజకీయ భిక్ష పెట్టి ఎమ్మెల్యేలు, ఎంపీలు అయినారు, మున్సిపల్ చైర్మన్ అయినారు, వార్డు కౌన్సిలర్ అయినారు, సర్పంచ్ అయినారు, ఎంపీపీ అయినారు, జెడ్పీటీసీ అయినారు. ఎంతోమంది వాళ్ళు వాళ్ళు రాజకీయ భిక్ష పెట్టినారు. ఆనవాళ్ళు ఆత్మకూరులో, రాపూర్లో ఎక్కడో దళితుల్ని వాళ్ళు హింసిస్తున్నారు. అక్కడ ఎంగడీలాగా గెలిస్తే ఆయన దళితుల మీదే కత్తి పెడతాడు, దళితులు హింసిస్తాడు అని చెప్పి ఎందుకయ్యా ఈ సాగుబారు చేస్తారు ఈ ప్రకటనలో? ఏమైనా పద్ధతి మీరు మాట పద్ధతి మాదిరి చేయటం. మీరు ఎంతమంది దళితులు, నువ్వు పెద్ద లీడర్ పెద్ద లీడర్ అయిపోయి నీకు ఆత్మ నుంచి ఫోన్ చేసేందుకు లేక ఇక్కడ దళితులు మనం ఇబ్బంది పెడతారు. ఆనవాళ్ళు వాళ్ళ దళితులు దళితులు వస్తే దళితుల మీద కత్తి పెడతారు ఆయన. ఈ దుష్ప్రచారం చేసి దళితులు సర్వనాశనం చేసే చరిత్ర మీది.
అన్ని కులాలు విభజించి మాది వాళ్ళకి ఇచ్చేస్తా, వాళ్ళకి ఇచ్చేస్తా, బంజులకు ఇచ్చేస్తా, ఇంకో ఇచ్చేస్తా, విభజించి మాది వాళ్ళని, మాల వాళ్ళని, యాన వాళ్ళని, ఎరుపు వాళ్ళని, బంజు వాళ్ళని, గొల్ల వాళ్ళని అందరూ మొత్తం విభజించి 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 సర్వనాశనం చేసింది మీ నాయకుడు. వీళ్ళు దళితుల గురించి మాట్లాడతారు. సాక్షాత్తు వీళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడే దళిత కులాల పుట్టాలు ఎవరు కోరుకుంటారా అన్నాడు చంద్రబాబు నాయుడు. అదే మంత్రి దళితులు అసహ్యంగా ఉంటారు, శుభ్రంగా ఉండరు, దళితులు వాళ్ళు అమెరికా గబ్బు అని దళితులు విమర్శించి అవమానంగా మాట్లాడిన చరిత్ర తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం నాయకులు. దళితులు ప్రస్తాపన చేస్తే ఇప్పుడు బచ్చ నాయకులు వీళ్ళకి ఏ హక్కు దళితులు మాట్లాడడానికి? ఒకరేమో అసహ్యంగా అంటారు, ఇంకో ఆయన శుభ్రంగా అంటారు, ఇంకో తెల్లదొక వేసుకుని అంటారు. మన తెల్లదొక వేసుకుని ఎట్లా కంటికి ఎవరు చెప్పిన ఈ పద్ధతి మాట్లాడమని ఆనందం కుటుంబం తెలుసుకొని మాట్లాడమని. వీళ్ళు చెప్తాడు ఆయన పదిహేను వేల ఓట్లతో మేము గెలుస్తామని, నలభై వేల ఓట్లతో మేము గెలుస్తామని రామనాయుడు వెంకటగిరిలో నలభై వేలు నలభై వేలతో రామనాయుడు వెంకటగిరిలో అత్యధిక జిల్లాలోనే జిల్లాలో అత్యధిక సీటు వెంకటగిరి వైసీపీ గెలవబోయింది. నలభై వేల ఓట్లతో గెలుస్తాం రామనాయుడు. ఇక్కడ మీరు దమ్ముంటే తెలుసుకోండి, రేపు ప్రజలే పోదారండి. మీ అవినీతి, మీ అక్రమాన్ని రోడ్లు వేసిన కాళ్ళు కట్టాలంటే అభివృద్ధి అయితే పది సంవత్సరాలు మా నాయకుడు ఎమ్మెల్యే అంటున్నాడు. ఏం చేసింది మీ నాయకుడు? ఏదైనా ఒక్కటి మా రోడ్డు ఏదైనా అడుగుతుంటావే, ఆ రోజు రాజలక్ష్మి మనం సమస్యలు తెచ్చి అన్ని తాగుతా అనుకుంటావా? వాళ్ళు సంస్కారం కలవు, రాజకీయ విజ్ఞానం కలవాడు వాళ్ళు రా మాట్లాడు, మీరు మాట్లాడతారు, మేము రోడ్డు నడుస్తారు. మేము ఏం చేశారు మీరు? ఏదైనా ఒక్కటి చెప్పుకోదగ్గది ఒక విద్యా సంస్థను తెచ్చారా? ఇంకేదైనా మంచి ప్రాజెక్ట్ తెచ్చి పెట్టారా? ఇంకా పరిశ్రమలు తెచ్చి పెట్టారా? ఎంగడీని కాన్స్టిట్యూషన్ చుట్టూ ఉన్నటువంటి ఆనాడు అయ్యో చేసిన ప్రాజెక్టులు అన్ని అన్ని ప్రాజెక్టులు కూడా ఎన్నో చేసిన ఆయో జరిగినట్టు ఈరోజు జరిగినట్టు ఏం కాదు. వీళ్ళు గొప్ప చెప్పుకున్నారు. రమ్మని మేము ఒక చర్చ వేదిక వస్తాం, మేము ఎవరెవరు అభివృద్ధి ఎక్కడ చెప్తాం. మేము అభివృద్ధి అంటే ఏం అభివృద్ధి? పది పర్సెంట్ రోడ్డు కాలం కట్టవా? అదే అభివృద్ధి. వైసీపీ ఎమ్మెల్యే గెలిచిన కూడా చేసిన రోడ్డు ఈ పనులు మీరే గొప్ప కాదు. మీరు ఎవరి కోసం ఇచ్చారో ఎంగడికి ప్రజల కోసం చేయలేని పనులు ఎంగడికి ప్రజల కోసం మీరు చేసి ఉంటే మేము వేసే రోడ్డు మా రోడ్డు మీరు కాదని అనరు. వాళ్ళ కార్యకర్త సంపాదన డబ్బు కోసం, వీళ్ళ పర్సంటేజ్ కోసం ఎమ్మెల్యే పది పర్సెంట్ తీసుకోవాలని చెప్పాలండి. పేదలకు లోన్లు కోర్టు కుంభకోణాలు చేసి పెద్ద మనుషులు లక్షల కుంభకోణాలు చేశాడు. పేదవాళ్ళు లోన్ కొట్టి ముందే ఒప్పందం నాకు ఎంత ఇంత లోన్ ఇప్పిస్తాను
వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పగలరా మీరు?
చెప్తా.
ఎవరు?
రామకృష్ణ అన్నాడు, మేలు రామకృష్ణ.
ఉమ్.
శంగారావు ఒకటోవాడు శంగారావు అన్నాడు. ఇద్దరు మీద స్పష్టంగా నేను విన్నా. శంగారావు చరిత్ర వార్తలో తెలుస్తుంది. మేరీ రామకృష్ణ ఇరవై ఐదు వార్డులు తెలుసు ఆయన సంగతి. ఇరవై ఐదు వార్డులలో ఆయన డబ్బు ఎంత చేసి మేము సాక్ష్యాన్ని నిరూపిస్తాం. మా వాడు లోన్ ఇచ్చినాడు, మా వాడు లోన్ వాళ్ళు కూడా తీసుకున్నాడు. ఇవన్నీ సూచన సిద్ధంగా ఉన్నాను. ఆయన రామాయణ గురించి విమర్శించేదే. రామాయణ చరిత్ర ఏంది, ఆనంద కుటుంబ చరిత్ర ఏంది? వీళ్ళ విమర్శిస్తే ఆనంద రామాయణ ఇమేజ్ పెరగదు, తగ్గదు. నువ్వు విమర్శ చేసేటప్పుడు నీ విలువ నువ్వు కాపాడుకో, విమర్శ చేయి.
మేము చెప్పి ఆరోపణకి మేము నిరూపించ సిద్ధంగా ఉన్నాం. మేము మేము చెప్పి ప్రతి ఒక్కటి ఏం చేస్తారు? పది పర్సెంట్ తీసుకోలేదా? పది పర్సెంట్ తీసుకోవాలి. నాశనం రోడ్డు రోడ్లు లేదా? నాశనం చేసినారు. వేసిన ఎగిరిపోయినాయా? పోయినాయి. రైలు పోయినాయా? పోయినాయి. ఈరోజు మా చెల్లి రోడ్డు వేసి గొప్ప చెప్పుకున్నారు వాళ్ళు. ఎప్పుడో పదిహేను సంవత్సరాల ముందే నేను కారు కొంటే ఆ రోజు మా ఊరు కారు నడుస్తున్నాను. ఈరోజు కారు గొప్ప చెప్తున్నాను. పదిహేను సంవత్సరాల ముందే నేను కారు కొన్నాను. నా పిల్లలు కారు పోతుంది మా రోడ్డుకి. ఆయన దానిపైన పక్కన కారు వేసి పెడతాం, దీనికి పెడతాం ఎంక్వైరీకి వదిలిపెడతాను కూడా. ఏదో గొప్పలు చెప్పేస్తున్నారు. ఏం గొప్పలు చెప్పింది? గొప్పలు ఏ ఒక్కడే మంచి చేయ చెప్పండి వాళ్ళని. మేము వస్తాం చర్చ వేదిక మీదకి, పలానా డెవలప్మెంట్ చేసామని. రోడ్డు కావడం గొప్ప. అసలు గ్రామంలో కాపురాలు నివసించేది ఇక్కడ రోడ్డు వేశారు. ఇల్లు ఎక్కడో ప్లాట్లు ఉంటాయి, వాళ్ళ పారిశ్రామికవేత్తలు, ఆ ప్లాట్ ఇల్లు కోసం రోడ్డు వేసినారు. మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. మనుషుల దగ్గర రోడ్డు వేసినారు. మనుషులు వేశారా? ఎన్టీఆర్ కాలం ఎన్నున్నాయి బురదపడి గుండె అర్థం చేయలేదు. ఎక్కడైతే విలువైన పెద్ద వ్యక్తులు ఉంటారో వాళ్ళ ప్లాట్లు ఏడుంటాయో వాళ్ళ ఇల్లు ఏడుంటాయో ఒక్కటి రోడ్డు వేశారు. అదే అభివృద్ధి. అభివృద్ధి మాట్లాడతారు మీరా? రాని మీరు అభివృద్ధి ఏం చేస్తారు? మేము వస్తాం.
తెలుగుదేశం నాయకులను చెప్పుకునేవాళ్ళు మేరిగి రామకృష్ణ ఒక ఆయన, ఒకటో వార్డు చెంగారం, వీళ్ళు మా మీద ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలు సత్యమా అసత్యమా ప్రజలు తెలుసుకుంటారు. ఎందుకంటే నేను సర్పంచ్గా రెండు వేల ఆరులో సర్పంచ్గా గెలిచిన, నేను రెండు వేల ఒకటి తొంభై ఒకటిలోనే వాటర్ షెడ్ చైర్మన్గా ఉన్నా. అంటే నేను చాలా విలువలు విలువలతో కూడిన కుటుంబం మాది. మేము దగ్గర దాకా ఇరవై ఎకరాల భూస్వాములు. మేము మేము తెల్లంగా గుడ్లు వేసుకోవాలంటే అంబేద్కర్ ఇచ్చిన ఆత్మగౌరవం ఇది. నీ గుడ్డలు వేసుకునే స్థాయి నీకు లేదు. నువ్వు గుడ్డలు వేసుకున్నావు గురించి మాట్లాడే స్థాయి నీకా? నీ స్థాయి ఏంది నిన్నటిదాకా చెంగారావు, నిన్నటిదాకా నీ స్థాయి ఏంది అందరికీ తెలుసు. వెంకటగిరి అందరికీ ఎక్కడి నుంచి కాశీపేట నుంచి వెంకటేష్ ప్యాలెస్ దాకా అడ్డోడు దాకా నీ చరిత్ర తెలుసు. అయినా మమ్మల్ని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. మేము రైతు కుటుంబంలోంచి జీవించిన వాళ్ళు, రైతు కుటుంబంలోంచి వచ్చినటువంటి వాళ్ళు, మేము కష్టం చేసి పైకి వచ్చిన వాళ్ళు. ఈ గుడ్డలో ఆత్మగౌరవం అంబేద్కర్ చెప్పాడు. గాంధీకి అంబేద్కర్కి ఒకరోజు విలేకరులు ఇంటర్వ్యూ చేస్తే, ఏమయ్యా నువ్వు గోసి పట్టుకున్నావు, అంబేద్కర్ తక్కువ టై వేసుకో అంటే నా జాతి రాబోయే కాలం ఎట్టున్నారన్నారు. మూర్ఖులారా, మీరు మీరు చదువుకున్నారా లేకపోతే దళితులో మీకు అర్థం కావట్లేదా? మీరు ఇంకా కూడా ఆ పార్టీలో ఉన్నారంటే మీకు జ్ఞానం ఉందో లేదో నాకు తెలియదు. ఎందుకంటే మీ చంద్రబాబు నాయుడు ఈ ఈ క్యాస్ట్లో పుట్టడమే దురదృష్టకరం అని చెప్పి ఒక సూట్ చెప్తా ఉన్నాడు. ఇంకొక మినిస్టర్ ఏం చెప్తున్నాడు, అస్సలు వీళ్ళు చండాల పనులు నీచులు అని చెప్పి చెప్తున్నారు. మీరు మళ్ళీ తెలుగుదేశం లీడర్లను మా మీద ఆరోపణలు చేయటమా? మీరు కమిషన్ బతకటంలా, ఇంటికి కమిషన్ ఏంది? ఎస్సీ కార్పొరేషన్ లోన్లు వస్తే మీరు డ్యాగల్లాగా వాళ్ళని పీక్కు తింటున్నారు. చెంగారావు కానీ వీళ్ళు కానీ. నీ వార్డులో ఎంత ఎంత కుంభకోణం జరిగింది ఆడ చూడు. నీ వార్డులో ఏమి జరగలా, నీ బతికేదానికోసమే నువ్వు ఈ పార్టీలోకి వచ్చావు. ఈయన మేరీ ఆయన రామకృష్ణ చెప్తుంటాడు, పెద్ద పెద్ద నిన్ను గెలిపించుండాలా, నువ్వు సర్వీస్ మ్యాన్ అయితే నిన్ను ఆడ గెలిపించుండాలా, లేదు కాబట్టి నిన్ను ఆడ ఓడగొట్టేశారు. మేము గెలిచినాము, మేము పది ఎలక్షన్ చేస్తున్నాం.
మాకున్నది అనుభవం, మాకు రాజకీయ నీతి ఉంది, విలువలు ఉన్నాయి. ఆనం నారాయణ రెడ్డిని గురించి విమర్శించే స్థాయి మీకుందా? కురుగుంట రామకృష్ణ దళితులు దళితులకు యుద్ధం పెడుతున్నాడు. తెలుగుడు రామకృష్ణ ఉన్న నైజాం అది, ఎమ్మెల్యే నైజాం. మానవ నారాయణ చేయడు. మానవ నారాయణని అభివృద్ధి కోసం ఆలోచిస్తుంటాడు. ఈ ఎంగడిగిరికి వచ్చే క్రమంలో ఎంగడిగిరికి ఏం కావాలో చూస్తున్నాడు ఆయన. రేపు నా ప్రభుత్వం వస్తే వెంకటగిరి ప్రజలకి నేనేం ఉపయోగపడాలా? నీళ్ళు ఇవ్వగలనా, లేకపోతే ఒక కాలేజీ కట్టగలనా, లేకపోతే ఒక మెడికల్ హాస్పిటల్ తేగలనా? మెరుగైనటువంటి వసతితో ఆయన ప్రక్క ప్రణాళికతో ఎంగడిగిరికి వస్తున్నాడు. అది వాళ్ళకు ఉన్నటువంటి నేచరు. వాళ్ళు అనుభవం ఎంత, మీ కురుగొండ్ల రామకృష్ణ అనుభవం ఎంత? మిమ్మల్ని కాబట్టే నిన్న కాక మొన్న మీరు మా మీద ఆరోపణ చేసే దానికోసం దానికి ఒక ప్యాకేజీ ఎవరు మీరు మా ప్రెస్ మీట్ పెట్టేదానికి మా మీద ఆరోపణ చేసేదానికి ఒక ఆయన వెనకాల ఉన్నటువంటి ఒక ఆయన చోటా నాయకుడు ఆయన ప్యాకేజీ పెట్టి మా మీద ఆరోపణలు చేపిస్తారు. ఏంది తెలియదని నేను కాక మొన్న కేవీకే ప్రసాద్ ఏ స్థాయిలో ఉన్నాడు, ఈరోజు ఎన్ని స్థాయిలో ఉన్నాడు, వాళ్ళని విమర్శించండి. నీ పక్కన కూర్చున్న వాళ్ళంతా ఎట్టటోళ్ళు తెలుసా? ఎవడో ఇంట్లో పోయి ఇల్లు కట్టలే మేము, ఎవడో ఇంట్లో పోయి ఇంకోటిలే. మేము నిజాయితీగా చెప్తాం, రెండు వేల నాలుగులో ఇరవై మందికి పట్టాలు ఇప్పించాం, ఏకలవ్య నగర్లో నలభై రెండు పట్టాలు ఇప్పించాం, రైల్వే స్టేషన్ రోడ్లో పోరాటాలు చేసి పట్టాలు ఇప్పించాం. అది దళితులు ఈ ఎంగడిగిరిలో దళిత ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొన్నామని నేను దళితుల కోసం పాటుపడేవాళ్ళని మచ్చలేకుంటున్నాం. మేమేంది ఆడపోయి దొంగ పట్టాలు సృష్టించేది? కయ్యాగారం లేనోడు, కష్టం లేనోడు సుఖంగా గుడ్డలు వేసుకొని టౌన్లో తిరుగుతూ ఉంటాడు, ఓ టీ ఇస్తాడు, ఈ టీ ఇస్తాడు. వాళ్ళకి చెప్పండి మేము కష్టంతో పైకి వచ్చినాడు. అందుకని ఒకటే చెప్తున్నాం, వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులు కానీ నిజాయితీతో ఉంటారు. మేము రాజకీయంగా మీకు రాజకీయంగా చెప్తున్నాం, మీలాగా చిన్న చిన్న చిప్ మంటలతో మాటలు చెప్తాం. మేము మేము రాజకీయంగా ఎదుర్కొన్నాం. ఈరోజు మీరు చేసే తప్పులు, మీరు చేసే అవినీతిని ప్రశ్నిస్తున్నాం. అది మా హక్కు, మా పార్టీ హక్కు. అందుకని మీరేంది ఈయన తెల్లం గుడ్లు వేసుకోడు, తెల్లం గుడ్లు వేసుకోవద్దు ఎవరు చెప్పారు? మీ ఎమ్మెల్యే చెప్పాడా? మీరు చేతులు కట్టుకోనండి, మాకు ఆత్మగౌరవం ఉంది, మేము తెల్లం గుడ్లు వేసుకున్నాం, మా పార్టీ ఆత్మగౌరవంతో ఉండే పార్టీ. ఈరోజు ఎస్సీ ఎస్సీలందరినీ ఒక ప్రణాళికతోనే ముందుకు తీసుకెళ్లేదానికి వైఎస్ రాజశేఖర ఆ రోజు ప్రణాళిక వేశాడు. రాజశేఖర రెడ్డి వేసిన ప్రణాళిక ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొత్తం ఎస్సీలే ముందుకు తీసుకెళ్లి ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రాజ్యం కోసమైనా ఈరోజు పోరాడుతున్నాడు. రేపు పంతొమ్మిదిలో రాజ్యం వస్తుంది. ఇంకా పది రోజుల్లో మీ కౌంట్ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మీకు చెప్పుకునేదానికి కూడా అవకాశాలు కూడా లేదు, నెలలు కూడా లేవు. పది రోజుల కౌంట్ డౌన్. అవతల మీరు అడ్రస్ అవుపని కూడా అవుపడరు. మీరు ఎక్కడ ఎక్కడికి కూడా అవుపడరు. పది సంవత్సరాలు రాజ్యం లేకపోయినా మేము బతికినాం, ఎందుకంటే మాకు సొంత శక్తి ఉంది, మేము సొంత కాళ్ళ మీద బతుకున్నాం. మీరు అదే పార్టీ ఉంటేనే బతకాలా, ఎస్సీ కార్పొరేషన్ లోన్ బతకాలా, లేకపోతే ఇంకొకటి పింఛను వస్తే పింఛను మూడు వేలు ఇస్తావా, రెండు వేలు ఇస్తావా, లేదు ఇంకొక డ్వాక్రా సంఘాలు డ్వాక్రా సంఘాలు ఎంత వచ్చిందా? మూడు వేలు వచ్చిందా? మూడు వేలు నాకు వెయ్యి రూపాయలు కమిషన్. ఏమంటే మా పార్టీ చెప్తుందా, మీరు మీరు సీట్లు అన్నారు. గ్రామాల్లో ఉన్నాడు తెలుగుదేశం వాళ్ళు, అవునా మేము బతకాలే, రేపు మా బాస్ చెప్పాడా, రేపు మీరు డబ్బులు తీసుకుంటారా అని ఆయన చెప్తాడు. రోడ్డు మీద పోయేవాళ్ళలాగా మాట్లాడు, తాగుబోతుల్లాగా. తాగుబోతులు నీవు ఉంటావు, నీ చరిత్ర కనుక్కో, నీ చరిత్ర సొక్కా ఎప్పుడు వేసుంటావా, నా సొక్కా ఎప్పుడు వేసుంటానా, నా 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 ఇస్త్రీ కనుక్కో ఇంటికి పోయి, నా నా పంగాంబో నన్ను గెలిపించారు ప్రజలు, అది మాకున్నటువంటి. ఇక్కడ కాదు, రేపు చూడైతే నువ్వే వార్డులో పోటీ చేస్తే నీ మీద నేను పోటీ పెడతా, గెలువు నువ్వు, అది మొగొడతారు. చిన్న చిన్న ఆరోపణలు చేయబాకండి, పద్ధతి కాదు. రెండోది, ఇక్కడ చేసేటువంటి దళితులు దళితులు గిద్దాలు పెట్టి చూడాలని చెప్పి చాలా బ్యాచ్ ఉంది, ఓళ్ళు రావాలి వెలుగులోకి. అక్రమాలు చేసేది మీరు, అవినీతి చేసేది మీరు, దొంగతనాలు చేసేది మీరు, ఏదన్నా వ్యాపారాలు చేసేది మీరు, రెడ్ చైన్ వ్యాపారాలు చేసేది నువ్వు. శంకరం, నీ నీ వ్యాపారం అది వెళ్తానుకున్నావా? పెడతాము, పది రోజులు అయిపోయిన తర్వాత కౌంట్ డౌన్ చెప్తాం, మొత్తం లిస్టు తీస్తాం, ఎవరు వ్యవహారాలు ఏందనేది అన్నీ తేల్చిన తర్వాతే అప్పుడు చెప్తాం. అందుకని చెప్పి ఎప్పుడు కూడా వాస్తవాలు మాట్లాడండి, నిందారోపణలు చేయబాకండి, ఎగ్గిలుగా మాట్లాడబాకండి. ఏమన్నా మీరు మీరు ఏమైనా ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని బెదిరిస్తే భయపడతాం అనుకుంటారా? నేను చెప్తాను, ఈ రోజుగా నిజాయితీగా నా సర్వీస్ అంతా ప్రజల కోసం చేశా. మీరు ఒక్కడికి ఒక్కడికి బిచ్చి పెట్టారు చెప్పని, వీళ్ళిద్దరు మాట్లాడారు, టీ ఇచ్చారు చెప్పను,
మామూలు ముగ్గురు పెట్టలేదు.
టీ టీ ఇచ్చారు చెప్పను ఇద్దరిని. వీళ్ళు దళితుల గురించి అంటే ఒక ఆయన చెప్తాడు, ఆ దళితులకు ఎవరు సహాయం చేయలేదు, రా పదహారు సహాయం చేయలేదని చెప్పను. అందుకని ఒకటే చెప్తున్నాం, వైస్ వైసీపీ నాయకులు దళితుల మీద మీరు చేసేటువంటి ఆరోపణలు పక్కకు తీసుకోండి. రెండోది, రాబోయే కాలము నీకు గుణపాఠం చెప్తుంది.
ఆర్ఎంబీ బంగ్లాలో నిన్న జరిగిన తెలుగుదేశం సమావేశంలో దళితుల్ని రెచ్చగొడుతూ మాట్లాడుతున్నారు. వీళ్ళు దళితుల గురించి మాట్లాడే ముందు మనం కూడా దళితులు అన్నది ఒక ఆలోచన పెట్టుకోవాలి. వీళ్ళు దళిత సంఘాల నాయకులు పెట్టుకొని మీరు టీడీపీ పచ్చ చొక్కాలు వేసుకొని ఎంత అవినీతికి పాల్పడుతున్నారు ఒకసారి మీ మనసాక్షికి గుర్తుంచుకోండి. ఏడు ఎనిమిది వాళ్ళలో ఎస్సీ కార్పొరేషన్ నిధులు రిలీజ్ అయ్యి సీసీ రోడ్డు కింద ఎంత నాణ్యమైన రోడ్లు వేసినారో ఒక్కసారి మీ కమిషనర్ కానీ ఎమ్మెల్యే కానీ ఒకసారి పరిశీలించండి తీసుకొని పోయి. తర్వాత వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి మానసిక స్థితి ఏ విధంగా ఉందంటే సంతోషానికి దుఃఖానికి మధ్యలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు గెలిచిన సంతోషంలో ఉన్నారు. ఇప్పుడు మోడీ పక్కన పడేసేటప్పటికి దుఃఖానికి చేరువ దగ్గరలో ఉన్నారు. రాబోయేది వైఎస్ జగన్ పార్టీ అని చెప్పనేసి చాలా దుఃఖంలో ఉన్నట్టున్నారు. అందుకే ఈ విధంగా కులచిచ్చు పెడుతూ మాట్లాడడం యథావిధిగా అయింది. దీన్ని ప్రజలు కూడా గమనిస్తున్నారు. దళితుల మీద ఈ విధంగా రెచ్చగొట్టే నాయకుల్ని దూరం పెట్టాలని చెప్పనేసి బెంగళూరు ప్రజలను కోరుకుంటున్నాను.